వీళ్ళకి పని చేసే శాత కాదు ఎంపీ పని చేస్తున్నాడు ఢిల్లీకి వెళ్ళి గవర్నమెంట్ శాంక్షన్లు చేస్తున్నాడు అంటే దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుని కూడా చేత కాదు ముసలవాడు చేతులు కల్పాడు కార్యకర్తలకి దుమ్ము దూలు బోధన బోధనకు లెటర్ లిటరేట్లు కొట్టించుకుంటలేడు మతి వీకింది మోకాళ్ళకు జారింది మెదడు ఈ ప్రెస్ మీట్ అయినాక అధికారులకు జారుతుంది ఎందుకు కొట్టించుకుంటలేటా లెటరేట్ అటా రేవంత్ రెడ్డి ఆయనకు మంత్రి పదవి ఇచ్చినాక కొట్టించుకుంటాట లెటరేట్ అప్పటిదాకా లిటరేట్ కొట్టించుకుంటలేడు బోధన ఓతలేడు చేతులు కల్పతలేడు మొన్న ఎలక్షన్లు ఇప్పుడు కదా ఎలక్షన్ రెండు బీజేపీ కలుపుతుంది కదా ఆడ టీచర్లని గ్రాడ్యుయేట్లని ఓటర్లను పిలుచుకుంటే బెదిరించుకుంటే పంపించాడు ఓటేయకపోతే మీ సంగతి చూస్తాను పూర్తిగా మతి సీమితం బీకింది నీకు పనిచేత కాదా పని చేసిన చేయనీయవు ఏంటంటే కడకు కదరబట్టలు వేసుకోవాలి బుగ్గ కార్లు తిరగాలి మందికి పని చేయద్దు చేసేటోని చేయనీయద్దు పోకడలు పోవాలి బోధన ఉంటది జిల్లాకు మూలకి ఆల్రెడీ విద్యాలయం తెచ్చింది మేము కొత్త బిల్డింగ్ పైసలు ఇప్పించినాం కట్టించేసినాము నయా పైసా కరప్షన్ ఉండదు పని అయిపోయింది ఆ బోధనలో రెండు ఫ్లైఓవర్లు ఇప్పించినాము ఇన్రోజు ఏం బీకిండా నలభై ఏళ్ళని ఇస్తున్నాడు ఏ పీకింది లేదు పెట్టింది లేదు ఒకటి వీక్తున్నాడు పీకని రాదు ఫాల్తు నెంబర్ వన్ ఆ జిల్లాల తెల్లబాటలు వేసుకొని తిరుగుడు తప్ప ముసలి ఏం కాదు అనవసరంగా మూడు నెలలు వేస్ట్ సగం బిల్డింగ్ కట్టేస్తాం మూడు నెలలు నిజామాబాద్ రూరల్ సెగ్మెంట్ కు వస్తుందండి అది కాంగ్రెస్ ఎమ్మెల్యే ఆడ మేమేమో పార్టీలను పట్టించుకోకుండా రాజకీయాలు పక్కకు పెట్టి అన్ని పార్టీలతో కోఆర్డినేట్ చేసుకుని జిల్లా ప్రజలకి మేలు జరగాలని ఉండాలని మేం చేసుకుంటా ఉంటే ముసలివాడు పెద్ద పోకడలు పోయి గవర్నమెంట్ సెక్రటరీ లెవెల్ లో మాట్లాడుకుంటుంది పెద్ద హీరోయిజం అనుకుంటున్నా భూపతి రెడ్డి గారు ఏం చేస్తుంది రూరల్ ఎమ్మెల్యే కాంగ్రెస్ ఎమ్మెల్యే ఏం చేస్తున్నావు నీకు ఎప్తి కదా నేను గది కూడా కదా మీకు ఎయిర్పోర్ట్ వరంగల్ క్లియర్ అయిపోయింది జగరపల్లిలో ఎయిర్పోర్ట్ కూడా పెండింగ్ ఉన్నది ఏం చేస్తున్నాడు భూపతి రెడ్డి నలభై నలభై ఏళ్ళ నుంచి సీనియర్ లీడర్ నువ్వు గల్లీ లీడర్ లెక్క చేస్తున్నావు రెడ్డి జిల్లా నాయకులు లెక్క నువ్వు బోధన కేంద్ర కేంద్రీయ విద్యాలయం ఉన్నది నవోదయ తీసుకుపోయి కూడా బోధన పెడితే మూలకదా జిల్లాకి మంత్రి పదవి కావాలంటే బుద్ధి లేకుండా నా ఆ పైస పని చేసేది లేదు బోధాని